ఆంధ్రప్రదేశ్లో సౌందర్ రెడ్డి అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టు, ఆయన అరెస్టు సందర్భంగా పోలీసులు వ్యవహరించిన తీరు హైకోర్టు దృష్టికి వచ్చింది. ఇంటెన్షనల్గా సౌందర్ రెడ్డి అనే వ్యక్తిని వేధిస్తున్నారనే విషయాన్ని నిర్ధారించుకుంది. వేధిస్తున్నారు అనే దానికి సంబంధించిన ఆధారాలని సేకరించింది. వేధిస్తున్నారు అనే విషయం పోలీసులు చెప్తున్న పొంతనలేని సమాధానాల ఆధారంగా రూఢి అయింది అని కోర్టు నమ్మింది. కోర్టు నమ్మిన తరువాత దీనిపైన సిబిఐ విచారణ జరగాల్సిన అవసరం ఉంది అని కోర్టు భావించింది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి షాక్ కాదు సుమా, రాష్ట్ర ప్రభుత్వాన్ని వీపు పగలగొట్టింది హైకోర్టు అని చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని చంప పగలగొట్టింది హైకోర్టు అని చెప్పాలి. రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ని ఉతికి ఆరేసింది అని చెప్పాలి. రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక పార్టీ చొక్కాలేసుకుందని హైకోర్టు అడిగిందని భావించాలి. సో ఆ స్థాయిలో అంత సీరియస్గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పోలీసులను ఉద్దేశించి వ్యాఖ్యలు చేస్తే, ఓ వ్యక్తిని అక్రమంగా నిర్బంధించారు, ఓ వ్యక్తిని అరెస్టు అరెస్టుని రాజకీయంగా వాడుకుంటున్నారు, అక్రమంగా అరెస్టు చేశారంటూ హైకోర్టు నేరుగా తప్పుపడితే ఆ వార్త ఆంధ్రప్రదేశ్లోని ప్రధానమైన మీడియాలో వార్తే కాదు అసలు. ఆంధ్రప్రదేశ్లో సౌందర్ రెడ్డి అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టు, ఆయన అరెస్టు సందర్భంగా పోలీసులు వ్యవహరించిన తీరు హైకోర్టు దృష్టికి వచ్చింది. ఇంటెన్షనల్గా సౌందర్ రెడ్డి అనే వ్యక్తిని వేధిస్తున్నారనే విషయాన్ని నిర్ధారించుకుంది. వేధిస్తున్నారు అనే దానికి సంబంధించిన ఆధారాలని సేకరించింది. వేధిస్తున్నారు అనే విషయం పోలీసులు చెప్తున్న పొంతనలేని సమాధానాల ఆధారంగా రూఢి అయింది అని కోర్టు నమ్మింది. కోర్టు నమ్మిన తరువాత దీనిపైన సిబిఐ విచారణ జరగాల్సిన అవసరం ఉంది అని కోర్టు భావించింది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి షాక్ కాదు సుమా, రాష్ట్ర ప్రభుత్వాన్ని వీపు పగలగొట్టింది హైకోర్టు అని చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని చంప పగలగొట్టింది హైకోర్టు అని చెప్పాలి. రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ని ఉతికి ఆరేసింది అని చెప్పాలి. రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక పార్టీ చొక్కాలేసుకుందని హైకోర్టు అడిగిందని భావించాలి. సో ఆ స్థాయిలో అంత సీరియస్గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పోలీసులను ఉద్దేశించి వ్యాఖ్యలు చేస్తే, ఓ వ్యక్తిని అక్రమంగా నిర్బంధించారు, ఓ వ్యక్తిని అరెస్టు అరెస్టుని రాజకీయంగా వాడుకుంటున్నారు, అక్రమంగా.